హాయ్, హలో, నమస్తే, welcome back to my channel TenuguMamathavlogs. ఈరోజు మనం చేయబోయే స్పెషల్ అటుకుల వడియాలు. ఈ summer లో మనకు చాలా పని ఉంటుందండి. ఎందుకంటే వడియాలని, అప్పడాలని ఏది ఎలా చేయాలి అని ఆలోచిస్తూ ఉంటాం. కానీ చాలా ఈజీగా చేసుకోవచ్చండి ఈ అటుకుల వడియాలు. మనకు బియ్యం నానబెట్టాల్సిన పని లేదు, ఏది లేదు. అప్పటికప్పుడు ఎంతో క్రిస్పీగా వచ్చే వడియాలను మనం తయారు చేసుకోవచ్చు. దానికి ముందుగా మనం సన్నని అటుకులు తీసుకోవాలండి. నేను ఒక కేజీ అటుకులు తీసుకున్నాను. ఈ సన్నని అటుకులను బాగా కడిగి మళ్ళీ తర్వాత మంచినీళ్ళు వేసి కొద్దిసేపు నానబెట్టాలండి. ఇలా వాటర్ వేసి దగ్గరగా చేసి నానబెట్టాలి. ఇలా చేసేసి మూత పెట్టుకొని కాసేపు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ సేపు నాననివ్వాలి దీన్ని. ఆ వాటర్ అంతా అటుకులు అబ్జర్వ్ చేసుకోవాలి మొత్తం. ఇది పదిహేను నిమిషాలు అయిన తర్వాత ఇలా ఉంటుంది. మనకు మొత్తం గట్టిగా అయిపోతుంది కాబట్టి వాటర్ వేసుకుంటూ తడుపుతూ ఉండాలి. దీంట్లో చాలా వాటర్ పడుతుందండి, ఎందుకంటే అది తొందరగా గట్టి పడిపోతుంది. అటుకులు అనేవి వాటర్ని మొత్తం పీల్చుకుంటూ ఉంటాయి. చాలా వాటర్ పడుతుంది దీంట్లో. ఎక్కువ గట్టిగా ఉండకూడదండి, పల్చగానే ఉండాలి. కలిపిన తర్వాత దీంట్లో తగినంత సాల్ట్, నువ్వులు. నేను ఒక కేజీ అటుకులు తీసుకున్నాను. నువ్వులు ఎన్నైనా తీసుకోవచ్చండి, పర్లేదు, టేస్ట్ బాగుంటుంది. ఒక స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ ఓమ తీసుకోవాలి. వీటిని మొత్తం కలిపేసుకోవాలండి. వాటర్ వేసుకుంటూ కలుపుతూ ఉండాలి దీన్ని. మనం కలపడంలోనే ఉంటుందండి. గట్టిగా అయితే మనకు గట్టిగా అయిపోతుంది అదంతా, అటుకుల పేస్ట్ అంతా. తర్వాత ఆయిల్ కవర్ కానీ పాల ప్యాకెట్ కవర్ కానీ ఇలా కొంచెం మందంగా ఉన్న కవర్ ఏదైనా ఒకటి తీసుకొని దాన్ని చివరిగా ఒక చిన్న హోల్ చేసి ఈ అటుకుల పేస్ట్ దాంట్లో వేయాలి. తర్వాత చూడండి, వేయడానికి చాలా బాగుంటుందండి. ఇలా వచ్చేస్తుంది చాలా ఈజీగా. నేనైతే ఇలా పెట్టాను. ఇవి నీడలో కూడా ఆరబెట్టుకోవచ్చు అంటారు, ఫ్యాన్ గాలికి ఆరబెట్టవచ్చు అంటారు, కానీ ఎంతైనా ఎండలో ఎండితేనే బాగుంటుందండి. మనకు తొందరగా ఎండిపోతాయి, స్మెల్ కూడా ఏది ఉండదు, బాగుంటుంది. నేను నన్ను చూ ఇది చూడండి, నేను రకరకాలుగా పెట్టాను. వన్ టూ త్రీలని, ఏబిసిడీలని ఎన్నో రకాలుగా మనం పెట్టుకోవచ్చు. ఇలా ఉంటే ఏంటంటే కొంచెం పిల్లలు ఎక్కువగా ఇష్టపడతారు కాబట్టి ఇలా ఉంటే బాగుంటుంది. మనకు ఇవి తొందరగా ఆరిపోతాయి చాలా బాగా. వాటంతట అవి ఇలా వచ్చేస్తాయండి మొత్తము. మనం ప్రత్యేకంగా వాటిని తీయాల్సిన అవసరం కూడా లేదు, వాటంతట అవి వచ్చేస్తాయి. మనం ఏ షేప్ వేస్తే ఆ షేప్ అలానే వచ్చిందండి. ఒకసారి చూడండి. ఇప్పుడు దీన్ని మొత్తం ఈ వడియాలను ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకుందాం.
ఇవి ఎక్కువగా వేగకూడదండి, తొందరగా నల్ మాడిపోతాయి. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. కాబట్టి మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ పెట్టండి, పిల్లలు ఖచ్చితంగా ఇష్టపడతారు. Okay then bye.